ఫ్రీగా నాకైతే ఫోన్పే చేస్తున్నారండి మనీ. మీరు విన్నది నిజమే, ఫ్రీగా డబ్బులు వచ్చేస్తున్నాయి ఫోన్లో. ఎంత ఫ్రీగా అంటే జస్ట్ ఫోన్పే నెంబర్ వాళ్ళకి తెలీదు, పలానా పర్సన్ నా ఫోన్ నెంబర్ వాళ్ళకి తెలీదు. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఏంటి అక్క చాలా ఫ్రీగా కూర్చొని వీడియో చేస్తుంది అనుకుంటున్నారా? ఓ ఎస్, ఈరోజు అందరికీ యూజ్ అవుతుందని అనిపించే నేను ఈ వీడియో చేస్తున్నానండి. బయటకైతే వెళ్ళాలన్నమాట, కొన్ని మగ్గం వర్క్స్కి అయితే బ్లౌజెస్ ఇచ్చి రావాలి వర్కర్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేసి. ఓకే, ఎలాగో ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాను కదా, ప్లస్ నాకు నైట్ నుంచి ఒక విషయం గురించి అయితే మీకు షేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. అది మన ఛానల్ గురించి. నేను ఎప్పుడూ ఇంతవరకు కూడా మన ఛానల్ గురించి ఏ రోజు కూడా డిస్కస్ చేయలేదండి. నా వర్క్ గురించి, స్టిచ్చింగ్ గురించి, నేను మేనేజ్ చేసే టైమ్స్ గురించి చెప్తుంటాను, కానీ పర్సనల్గానే ఛానల్ గురించి ఏ రోజు నేను డిస్కస్ చేయలేదు, మనీ గురించి కూడా డిస్కస్ చేయలేదు. కానీ వాళ్ళ ఆ విషయం అయితే డిస్కస్ చేయాల్సి వచ్చింది. ఎందుకు అనంటే మన ఛానల్ ఇప్పుడు మామూలుగా ఎంతో కొంతమంది కాదండి, 21,000 మెంబర్స్ క్రాస్ అయ్యారనమాట సబ్స్క్రైబర్స్. అలాంటప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్గా నేను కూడా నా ఛానల్లో జరిగే విషయాలు మీకు చెప్పాల్సిన ధర్మం అయితే ఉంది అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అదేవిధంగా వర్క్ గురించి మీకు ప్రతి బిట్టు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నాకు మంచి మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి. తను ఓన్ సిస్టర్గా లాగా ఫీల్ అయ్యి, అక్క నాకు పలానా ప్రాబ్లం ఉంది, దీని గురించి మీరు డిస్కస్ చేసి మాకు టాపిక్స్ చెప్పండి అని అడుగుతున్నారు. అవి చూసినప్పుడు నేను బ్యాక్ నేను సఫర్ అయిన ప్రతిదీ కూడా అందులో నాకు కనిపిస్తుంది. నేను ఎలాగ దాని సొల్యూషన్ చేసుకున్నాను ఏంటనేది ఒక్కొక్కటైతే షేర్ చేస్తున్నాను. అలాంటి టాపిక్స్ చేసినప్పుడు అడుగుతున్నారనమాట, అక్క ఇలాంటి టాపిక్స్ ఇంతవరకు మీ యూట్యూబ్లో సెర్చ్ చేసినా మాకు దొరకలేదు, మీరు చెప్పారు, చాలా డేర్గా చెప్తున్నారు, మీరు జెన్యున్గా చెప్తున్నారని. ఇంత జెన్యున్ పర్సన్ అని మీరు నమ్మి నన్ను 21,000 వరకు రీచ్ చేశారు కాబట్టి ఈరోజు ఒక విషయం గురించి అయితే మీకు చెప్పాల్సిన బాధ్యత నాకుంది అనిపించింది. నేను డిస్కస్ చేద్దామని అయితే ఈ టాపిక్ స్టార్ట్ చేస్తున్నాను. అదేవిధంగా కొత్త వారు చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చుంటే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, చాలామందికి ఇలాగ సఫర్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుంది. నేను ఇంతకుముందు ఏవైనా కానీ కొంత మైండ్కి తీసుకొని ఫీల్ అయ్యేదాన్నండి. ఇప్పుడైతే అస్సలు చాలా వరకు నేను క్రాస్ చేసుకొని నా మైండ్కి నేను సర్ది చెప్పుకొని నేను ఉన్న తర్వాతనే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఇప్పటి వరకు అయితే లక్కీ అని కాదు, నేను చేసే వీడియోస్ మరి నాకు నన్ను నమ్మి జెన్యున్గా ఉన్నాను అని మన సిస్టర్స్ అందరు నన్ను అభిమానిస్తున్నారు. అందువల్ల ఏమో కానీ ఏ రోజు కూడా ఒక నెగిటివ్ కమెంట్ రాలేదు. ఓకే, ఇప్పుడు ఎందుకక్క ఈ వీడియో చేస్తున్నానంటే మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మనం ఛానల్ రన్ చేస్తున్నాం కదా, కస్టమర్ ప్రాబ్లమ్స్ ఒక సైడ్ ఉంటాయి, అందులో నెగిటివ్ ఉంటారు, పాజిటివ్ ఉంటారు. మీకు ఆల్రెడీ ఒక చెప్పున్నాను, నేను ఒక టాపిక్ షేర్ చేస్తానండి. మీరు కస్టమర్సు ఎలా బిహేవ్ చేయాలి, కస్టమర్స్ మనం సఫర్ అయ్యే ప్రాబ్లం గురించి అని నేను ఇంకొంచెం ఒక 2-3 పాయింట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. పాయింట్స్ అంటే అది కరెక్ట్గా నేను ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత షేర్ చేద్దామని నేను వెయిట్ చేస్తున్నాను. మీకు 2-3 డేస్లో షేర్ చేస్తాను. మ్యాక్సిమం ఒక కొలిక్ అయితే వచ్చేసింది. వీడియో కూడా షూట్ చేసి ఎడిట్ చేసి పెట్టాను. అది కొంచెం లాంగ్ వీడియో కానీ ఓకే, ఆ 2 డేస్ ఆ టాపిక్ పక్కన పెట్టేస్తే ఇవాళ మన ఛానల్లో జరిగిన విషయం ఏంటంటే, ఫ్రీగా నాకైతే ఫోన్పే చేస్తున్నారండి మనీ. మీరు విన్నది నిజమే, ఫ్రీగా డబ్బులు వచ్చేస్తున్నాయి ఫోన్లో. ఎంత ఫ్రీగా అంటే జస్ట్ ఫోన్పే నెంబర్ వాళ్ళకి తెలీదు, పలానా పర్సన్ నా ఫోన్ నెంబర్ వాళ్ళకి తెలీదు, నేను ఎవరన్నది వాళ్ళకి తెలీదు. ఓన్లీ యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నారు, వాళ్ళు నాకు ఫోన్లో డబ్బులు వేసేస్తున్నారు ఫ్రీగా. వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటారో లేదో తెలీదు, మరి వాళ్ళ పేరెంట్స్ని చూసుకుంటారో లేదో తెలీదు, కనీసం తను పనిచేసి ఇంట్లో వర్క్కి ఇస్తారో లేదో కూడా తను తెలియదు అనమాట. అది జెంట్స్ అన్నది లేడీస్ అన్నది కూడా కన్ఫర్మేషన్ తెలియదండి. కానీ ఒక ఐడి తోటైతే మనకి ఒక మెసేజ్ వచ్చింది. దాని గురించి రాత్రి నుంచి నేను ఆలోచిస్తూ నవ్వుకుంటూ రకరకాలుగా ఉందన్నమాట. ఓకే, అది కూడా మనం క్లారిటీ చేసుకున్నాకే మీ వరకు తీసుకొద్దామని అయితే అనుకున్నాము. ఏంటక్క అని అంటే మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ నేను యాడ్ చేస్తాను చూడండి. అంటే స్క్రీన్ మీద మీకు ఆ మెసేజ్ యాడ్ చేస్తాను చూడండి. ఎలా అంటే ఒకరు చెప్పారనమాట, ఏమనంటే వాళ్ళది వచ్చేసి ఐడి వచ్చేసి VK Gaming 905. నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నాను, వాళ్ళ నేమ్ మనకు తెలీదు, వాళ్ళ ఛానల్ నేమ్ అనమాట. అది ఛానల్ నేమ్ అని నొక్కి ఎందుకు చెప్తున్నా అంటే, వాళ్ళు మనకు ఫ్రీగా డబ్బులు వేసామని వాళ్ళంతా డేరుగా వాళ్ళు మనకు మెసేజ్ పెట్టినప్పుడు చెప్పడంలో తప్పే ఉంది అనిపించింది. ఓకే, మీకు కూడా ఇలాంటి మెసేజెస్ ఏమన్నా వస్తే మీరు వాళ్ళకి చాట్ చేసి, అంటే పర్సనల్గా కూడా వస్తుంటాయి మామూలుగా నంబర్స్ ఉండుంటే కొంతమంది బ్యాంక్ వాళ్ళు కానీ అట్లాగా పర్సనల్గా వస్తుంటాయి, మీకు లోన్స్ ఇస్తాము, ఇలాంటి ఆఫర్స్ ఇస్తాము అంటారు, కానీ మీకు ఫోన్లో వేసామని అయితే అన్నారు కదా. కానీ అలా వచ్చినప్పుడు మనం డేర్గా చెప్పడంలో తప్పేం లేదు అనిపించింది. మన ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇలాంటి ఫేక్గా ఏమన్నా మెసేజెస్ వస్తే కూడా మీరు వాటి గురించి ఆలోచించి బాధపడటం, పైగా వాటి నుంచి ఎంక్వైరీ చేసి టైం వేస్ట్ చేసుకోవడం అలాంటివి చేయకుండా ఉంటారు. కాబట్టి నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఏమి అని అంటే చెప్పాను కదా, VK gaming అనమాట, 905 ఛానల్ పేరు కేకే అనమాట. 12 అవర్స్ అండి. అంటే నేను ఇప్పుడు వీడియో షూట్ చేస్తుంది మార్నింగ్ 10:30 AMకి. వాళ్ళు నిన్న నైట్ 10:30కి నాకు మెసేజ్ పెట్టారు. 12 అవర్స్ టైం ఇచ్చాం వాళ్ళకి మెసేజ్ పెట్టి, వాళ్ళు రాంగుగా మేము మెసేజ్ చేసాము అని వాళ్ళు రియలైజ్ అయ్యేసి వాళ్ళు పెడతారేమోనని 12 అవర్స్ ఉన్నా ఎటువంటి రియాక్షన్ లేదు. అంటే జస్ట్ ఒక మెసేజ్ పడేసి వీళ్ళనే ఎట్లా ట్రాప్ వేసుకుందాం, లేకపోతే వీళ్ళని సంథింగ్ కొంతమంది ఉంటారు చూడండి, కస్టమర్స్ పోయి మన కస్టమర్ దగ్గర మన గురించి బ్యాడ్గా వాళ్ళకి ఎలాగా షేర్ చేస్తే మన వర్క్ డల్ అవుతుందేమో అని వాళ్ళ స్ట్రాటజీస్ ఉంటాయి. అలాగే వీళ్ళ స్ట్రాటజీస్ కూడా ఇవే అనమాట. ఛానల్ కింద మనం ఇలా పెట్టేస్తే వీళ్ళు కూడా డల్ అయిపోతారేమో, వర్క్ తగ్గుతుందేమో అనుకుంటున్నారేమో. వీడియోస్ చూసి వాళ్ళకి ఇంకా అర్థం కాలేదంటే వాళ్ళకి నిజంగానే మెంటల్. ఏంటి అంటే నేను చూడ్డానికి ఎంత సైలెంట్గా సాఫ్ట్గా కనిపించినా నేను డేర్గానే డీల్ చేయాలని యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అలాగే డేర్గా వర్క్ చేయాలని ఒక స్టెప్ బయటికి వేసేసి షాప్ రన్ చేశాను. అదే డేర్గా నేను వర్క్ క్లోజ్ చేసుకోకుండా ఇంట్లో ఉన్న షాప్ లెవెల్లో నేను వర్క్ మెయింటైన్ చేస్తున్నాను. ఇలా చేస్తున్నాను అంటే ఈ లేడీ మనం ఇట్లాగా డల్ చేద్దామని అనుకుంటే డల్ అయిపోతుందని అనుకోలేదు వాళ్ళు. నాకు ఉన్న మెంటాలిటీ ఏంటంటే ఎవరైనా డల్ చేశారంటే ఇంకా రివర్స్గా ఇంకా యాక్టివ్ ఇంకా వర్క్ చేయాలనే కసి నాలో పెరుగుతుంది. అలాంటి మెంటాలిటీ మన ఛానల్లో చూసుంటే వాళ్ళు మెసేజ్ పెట్టుండరు. అక్క ఇంతకీ మెసేజ్ పెట్టింది ఏంటి, ఎందుకు మీరు ఇంతగా డిస్కస్ చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. ఓకే, మీకు చెప్తాను చూడండి మెసేజ్, మీకు పక్కన స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను. ఏమనంటే VK gaming 905 KK channel వాళ్ళు అనమాట మనకు ఫ్రీగా 700 పే చేశారట. పెట్టారు చూడండి, 700 పే చేసా, మోడల్ వీడియో చెయ్యండి అంటే వాళ్ళు నాకు ఫోన్లో 700 డబ్బులు పంపించేసి ఫ్రీగా నేను వాళ్ళకి మోడల్ వీడియోస్ అంటే షూట్ చేసి పెట్టాలంట. అసలు చూడండి, ఇప్పుడు నిజమే మన సబ్స్క్రైబర్స్ ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు నిజంగా నన్ను కస్టమర్స్ కూడా అండి బ్యాడ్ గుడ్ ఇద్దరు ఉంటారు. నేను అందులో ఫిల్టర్ చేసుకొని నాకు మంచిగా అనిపించిన కస్టమర్సే చాలా ఫ్రెండ్లీగా ఒక్కొక్కరైతే అక్క మిమ్మల్ని మేము ఒక టైలర్గా చూడట్లేదు అక్క, మీరు మేము పర్సనల్గా ఓన్ చేసుకున్నాము అనేసి అంటుంటే నిజంగా అండి తప్పుగా అనుకోవద్దు. ఫ్రెండ్స్ కూడా కొంతమంది క్లోజ్గా ఉండే వాళ్ళు ఉంటారు, దూరంగా ఉండే వాళ్ళు ఉంటారు. నేను ఎవరిని ఫ్రెండ్ సర్కిల్గా ఎప్పుడు కూడా మెయింటైన్ చేసిన దాన్ని కాదు. ఎవరితో అయినా హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. ఎందుకు అని అంటే మా లైఫ్ స్టైల్ అలాంటిది కాబట్టి, ఒక ప్లేస్లో ఉండలేదు కాబట్టి మనం ఒకరిని క్లోజ్గా ఫీల్ అయ్యాము అని అంటే నెక్స్ట్ చేంజ్ అయినప్పుడు బాధపడుతూ ఉండాలనేసి నేను ఇప్పటివరకు అలా వెళ్తూ వస్తున్నాను. ఎవరు కూడా అందరు పాజిటివ్గానే మంచిగానే రెస్పాండ్. ఒకరిద్దరు ఉంటారు కదా సహజంగా, ఎక్కడో ఒకరిద్దరు, ఓకే వాళ్ళని కూడా మనం పట్టించుకోకుండా మన వరకు మనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు దీనిలో ఏముంది అనేసి అనుకుందాంలే అనుకోవడానికి చూడండి, ఇది ఒక కొలాబరేషన్ వీడియో లాగా వాళ్ళు ఫీల్ అయ్యి మెసేజ్ పెట్టారనమాట. అంటే 700 ఫోన్పే వేసేసాము, మోడల్ వీడియో చెయ్యండి అంటే వాళ్ళు నాకు డబ్బులు ఇస్తే నేను మోడల్ వీడియో చెయ్యాలా, డబ్బులు ఇచ్చాము అని అనుకుంటున్నారు. ఓకే సరే అండి, దానికి నేను అట్లా మెసేజ్ చూసి మా సార్ నేను డిస్కస్ చేసుకుంటే సారే నాకు మా సారే తనకి మెసేజ్ పెట్టారనమాట. రిప్లై ఏమని పెట్టారో ఆలోచించండి. అసలు చూడండి ఆ రిప్లైలే కూడా ఎంత రెస్పెక్ట్గా రిప్లై పెట్టారో. వాళ్ళు అట్లా అనుకుంటున్నారు, 700 పే చేస్తాం ఇట్లా పెట్టేస్తే మన ఛానల్లో కింద మన వీడియోస్ ఫాలోవర్స్ ఉంటారు కదా, వాళ్ళు చూసి నిజమేనేమో అక్క మనీ తీసేసుకొని వీడియోస్ షేర్ చేస్తుందేమో అని అనుకుంటారని నేను మీకు ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఇలా ట్రాప్గా ఇలాగా మనల్ని డల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి మీకు ఇలాంటి మెసేజెస్ వచ్చినప్పుడు అనేసి ఫస్ట్ ఇంట్లో వాళ్ళతో అయితే డిస్కస్ చేయండి. మా సార్ అయితే చూసి మెసేజ్ మేమిద్దరం డిస్కస్ చేసుకుంటే ఫస్ట్ మా కస్టమర్స్ అందరికీ వాట్సాప్ చేస్తాం, మీరేమైనా ఫోన్పే చేశారా అనేసి. ఎవరు అడిగినా కానీ లేదు లేదని, నాకు ఆల్రెడీ లిస్ట్ వస్తుంది కదా, ఫోన్లో మెసేజ్ వస్తుంది కదా, ఫోన్పే అయిన వాళ్ళందరివి మా కస్టమర్స్వి ఉన్నాయన్నమాట, ఫోన్పే చేసిన వాళ్ళవి వాళ్ళకు కూడా షేర్ చేసాం. లేదక్క మేము కాదు అసలు వదలొద్దు, మీరు చూడండి ఫ్రీగా ఎట్లా అలా పెడతారు అని, ఓకే అనేసి ఫోన్పే చెయ్యకుండా, అంటే మనకి యాడ్ అవ్వలేదుగా, మన అకౌంట్లో మనీ అనేది యాడ్ అవ్వలేదు కదా, యాడ్ అయ్యి ఉంటే మనకి ఆ పలానా కస్టమరు లేదా పలానా పర్సన్ మనకు ఫోన్పే వేశారు కదా అని మనం వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ఉంటుంది. వేయకుండానే వేసాము, మీరు మాకు మోడల్ వీడియో చేయండి అని పెట్టారు. అంటే ఇక్కడ ఏంటి, వాళ్ళు ఏదో నాకు కొలాబరేట్ అయినట్టు, కొలాబరేషన్ వస్తేనే నేను వీడియోస్ చేస్తున్నట్టు అనుకోవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి నేను జెన్యున్ పర్సన్ని, నన్ను ఇంతమంది లైక్ చేస్తున్నప్పుడు నేను మీకు సమాధానం చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి వీడియో చేస్తున్నాను. మీకు కూడా ఇలాంటిగా మిమ్మల్ని డల్ చేయాలని బోలెడంతమంది మెసేజ్ పెట్టినా లేదా మాటలతో ఇబ్బంది పెట్టినా మీరు అస్సలు తగ్గొద్దు. నాకు అదే మెసేజెస్ కూడా వస్తుంటాయి మా సిస్టర్స్, అక్క నన్ను షాప్ దగ్గర ఇట్లా పెడుతున్నారు, ఇట్లా బాధ పెడుతున్నారు, అట్లా బాధ పెడుతున్నారని చాలా పెడతారండి. మనం పడుతూ ఉన్నంతకాలం పెడుతూనే ఉంటారు. మనం పడినట్టే కనిపిస్తూ మనం మైండ్ని సెట్ చేసుకొని మనం వర్క్ మనం చేసుకొని మనం ఏంటో వాళ్ళకి చూపించాలి. ఓకే, దానికి మీకు చెప్పాను కదా మెసేజ్ 700 పే చేసా, మోడల్ వీడియో చేయండి అన్నదానికి మా సారు నేను చేస్తాను మెసేజ్ అని తాను ఎంత రెస్పెక్ట్గా చేశారో చూడండి. రిప్లై, మీరు ఎవరు, మీరు ఎవరికి పే చేశారు, మెసేజ్ ఎవరికి పెడుతున్నారు, కొంచెం ఆలోచించి మెసేజ్ పెట్టడం నేర్చుకోండి. నేను ఏదో మీ దగ్గర డబ్బులు తీసుకొని నేను వీడియోస్ చేస్తున్నానని అనుకుంటారు. మీరు చాలా అంటే చాలా తప్పుగా మెసేజ్ పెట్టారు. మీ డబ్బులు ఎవరికి ఇచ్చారో తెలీదు, ఎందుకు మెసేజ్ చేస్తున్నారో తెలీదు. ఒకవేళ మీరు డబ్బులు ఇచ్చి ఉంటే మా దగ్గర బట్టలు కుట్టించుకోవడానికి అది వేరు, కానీ ఇలా యూట్యూబ్లో మెసేజ్ చేయడం చాలా రాంగ్, అర్థం చేసుకోండి. ఎంత రెస్పెక్ట్గా పెట్టారు మెసేజ్, పెట్టినా కూడా వాళ్ళు రియల్గా వాళ్ళు మనీ వేసి ఉండి వాళ్ళు ఆ పెట్టిన మెసేజ్కి వాళ్ళు అనుకుని ఉంటే వెంటనే వాళ్ళు మెసేజ్ రిప్లై చేయొచ్చు కదా. 12 అవర్స్ అయినా ఏమాత్రం రిప్లై లేదు. పోనీ డేలో టైం దొరకలేదా మెసేజ్ పెట్టడానికి, నైట్ టైం పెట్టారు 10:30 10:40 ఆ టైంకి. అంటే ఇక్కడ అర్థమవుతుంది ఫేక్ అని. ఓకే, ఇది నేను మీకు పక్కనే యాడ్ చేస్తాను. దీన్ని ఇంత ఇంత చిన్నదానిగా తీసుకోవడానికి వదిలేసి ఉండొచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ వాట్సాప్ షేర్ చేసిన తర్వాత మా కస్టమర్స్కి చాలామంది ఇదే అన్నారండి, అక్క ఫేక్గా కొంతమంది అలాగే వేస్తూ ఉంటారు, పెడుతూ ఉంటారు, మీరు లేదు తప్పకుండా వాళ్ళని కనుక్కోండి ఏంటి అని. ఓకే అని మేము ఎంక్వైరీ చేసాం. మా కస్టమర్స్లో ఆ ఐడి ఉన్న వాళ్ళు లేరు. ప్లస్ ఫోన్పే వేసిందే లేదు. ఫోన్పే నాకు మనీ రిసీవ్ అవుతాయి కదా నేను వాళ్ళది నెంబర్ పట్టుకొని చేయడానికి లేదు. ఓకే అనేసి అనిపించింది. సరే దీన్ని ఇంతటితో వదిలేద్దామా అని అంటే నాకు నిన్న కొంతమంది మెసేజ్ పెట్టారనమాట, మన వాళ్ళే, మన సబ్స్క్రైబర్స్, అక్క నన్ను ఇలా టార్చర్ పెడుతున్నారు, అలా టార్చర్ పెడుతున్నారు, నాకు వర్క్ గురించి ఇలా ప్రాబ్లం ఉంది అని. మీకు సరే ఇది కూడా యూజ్ అవుతుంది, కొంతమంది మీకు ఫేక్గా మెసేజ్లు పెడుతుంటారు కదా, మీకు కూడా యూజ్ అవుతుంది, మీరు దాన్ని చూసి మీరు డల్ అవ్వకుండా ఇంకొంచెం ముందుకెళ్తారనేసి నేను ఈ వీడియో చేస్తున్నా, ఇలాంటివి కూడా జరుగుతుంది అని. ఓకే ఇదండి, నేను ఏ రోజు కూడా కొలాబరేషన్ వరకు, మనది అంత పెద్ద ఛానల్ కాదు, కానీ ఉన్న దాంట్లో ఏ రోజు కూడా మీకు నేను వర్క్ గురించి కూడా నాకు ఏ రోజు ఆన్లైన్ వర్క్ చేస్తానని నేను చెప్పిందే లేదు. నాకు మనీ వేయండి, నాకు చాలామంది పర్సనల్గా కాల్ చేస్తారు, అక్క మేము పలానా చోటు నుంచి ఫోన్ చేస్తున్నాను, మీరు మాకు బ్లౌజెస్ కుట్టిస్తారా, మీకు మనీ ఫోన్పే చేసేస్తాము, మెజర్మెంట్స్ ఇస్తాము, మీరు క్లాత్ తీసుకొని. లేదండి నేనున్న వర్క్నే నేను మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను, ఫ్యూచర్లో మేబీ నేను అలాంటివి ఉంటే మీకు ఇన్ఫామ్ చేస్తాను, ప్రజెంట్ అయితే లేదు అనే చెప్తున్నాను. కానీ ఎవరికైనా కానీ నేను పలానా వర్క్ చేస్తానండి, నాకు ఫోన్పే వేసేసేయండి, మీకు నేను వర్క్ పంపిస్తానను, చాలా అట్లా అలాంటివన్నీ కూడా నేను ఇప్పటి వరకు కూడా ఏవి చేయలేదు. మీరెవరు కూడా ఒకవేళ ఇన్ కేసు ఎవరన్నా ఇలా మనీ వేసాము మెన్షన్ చేసి అక్క అందుకని వీడియోస్ చేస్తుందేమో అని అస్సలు అనుకోవద్దు. కొలాబరేషన్ రాలేదా అంటే నాకు స్కిన్ గురించి వచ్చినాయండి. స్కిన్ గురించి నాకు పిగ్మెంటేషన్ ఉందని మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, ప్లస్ మీరు చూస్తున్నారు కూడా. నాకు ఇప్పుడు కొంచెం తగ్గింది. ఎందుకు తగ్గిందంటే నేను ఏ ప్రోడక్ట్స్ వాడలేదు ఇంతకుముందు, వాడి రిపోర్ట్స్ అన్నీ మీకు ఒక వీడియో షేర్ చేస్తాను, దానికి ఇంకా లెంత్ టైం పడుతుంది. నేను ఇప్పుడు కొంచెం క్యూర్ అవుతా, నా స్కిన్ చేంజెస్ వస్తున్నాయి కదా, అది కూడా మీకు ఇంక్లూడ్ చేసినట్టు ఉంటుందని నేను షేర్ చేయట్లా. ఓకే ఏంటి స్కిన్ గురించి మనకి అని అంటే, స్కిన్ గురించి నాకు పార్లర్స్ నుంచి ప్రోడక్ట్స్ ఇస్తాము, మాది కొలాబరేట్ చేయండి అని నా టైలర్ దగ్గరికి, మీకు తెలియంది కాదు, టైలర్ దగ్గరికి ఎంతోమంది కస్టమర్స్ వస్తారు, బ్యూటీషియన్స్ వస్తారు. అలా తెలిసి కొంత యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళ తెలిసిన కస్టమర్స్ దగ్గర నెంబర్ తీసుకున్నాక, మాది క్రీమ్ నిజంగా జెన్యున్గా ట్రై చేయండి అక్క, మీరు ట్రై చేసి మీరు ప్రోడక్ట్ అనేది మీరు హెల్ప్ చేయండి, సజెషన్ చేయండి, మీకు కొంచెం డిఫరెన్స్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాతే మీరు ప్రోడక్ట్ అనేది మీరు చెప్పండి మీ కస్టమర్స్కి, మీ యూట్యూబర్స్కి మామూలుగా సబ్స్క్రైబర్స్ అనేసి నాకు అడుగుతుంటారు. కానీ నేను ఏ రోజు కూడా తీసుకోలేదు. ఎందుకు అని అంటే నాకు తెలుసు, ఓకే అది వాడితే లైట్ అవుతుంది, ప్రజెంట్ లైట్ అవుతుంది, అది ఆపిన తర్వాత మళ్ళీ నార్మలే. అట్లా అన్నప్పుడు నేను ఫేక్గా మీకు చెప్పడం ఎందుకు, వాళ్ళ దగ్గర తీసుకోవడం ఎందుకు? నేను పర్ డే వన్ డే కష్టపడి నేను స్టిచ్ చేసుకుంటే నా అమౌంట్ నాకు వస్తుంది. ఆ ఉద్దేశంతో నేను ఇప్పటి వరకు కూడా ఎవరి దగ్గర మనీ తీసుకొని కొలాబరేట్ కూడా అవ్వలేదు. అందుకోసం మీకు ఇంత క్లారిటీగా ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. నాకు రాత్రి నుంచి అనిపిస్తుంది, అక్క చాలామంది మెసేజ్ పెడతారు, అక్క మీరు జెన్యూన్గా వీడియోస్ చేస్తున్నారు, ఎవ్వరు బయటికి చెప్పరు, స్టిచ్చింగ్ మనీ ఎంత తీసుకోవాలి బ్లౌజ్కి అనేది ఫుల్ క్లారిటీ వీడియో చేశాను, ఎవ్వరూ చేయలేదు ఇంతవరకు. వర్కర్స్తో మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అలా అన్నీ జెన్యూన్గా షేర్ చేశాను. ఎందుకు అని అంటే నేను రీక్యాప్ అంటే బ్యాక్కి వెళ్ళేసి నేను పడినవన్నీ, ప్రజెంట్ పడుతున్నవి, నేను ఒకప్పుడు అనుకున్నవి, నేను చేస్తున్నవి అన్నీ మీకు చెప్తున్నా. ఎందుకంటే చాలామంది హెల్ప్ అయింది, మేము చాలామంది ఒక సొల్యూషన్కి వచ్చామని వాళ్ళ మెసేజ్ పెట్టిన తర్వాతే నేను ఫర్దర్గా స్టెప్ వేసి వెళ్తున్నా. ఓకే, ఇదనమాట ఈ మెసేజ్ గురించి నేను ఫుల్ క్లారిటీ అయితే మీకు ఇచ్చాను. అలా అని వదిలేయకూడదండి. వదిలేస్తే వాళ్ళు ఇప్పుడు ఈరోజు 700 వేసాను అని ఫోన్పే చేశానని మెసేజ్ పెట్టినవాడు రేపు ఇంకెంత అమౌంట్ అయినా వేసానని ఫోన్పే చేశాను నేను అనేసి మెసేజ్ పెడతారు. అది మనం అట్లా వాళ్ళకి ఇవ్వకూడదు కదా. ఆ ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. నాది ఏది కూడా నేను నాకు అనిపించింది నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాంటివి వచ్చినా కూడా నేను పట్టించుకోను. మీరు కూడా నమ్మొద్దు ఇలాగా ఫేక్గా మెసేజెస్ చేసేసి. ఇప్పుడు వాళ్ళు వేసునుంటే నా అకౌంట్లో పడేవి నాకు తెలుసు. ఓకే, మీకు తెలియాలి అవి నిజం కాదు అనుకోవడానికి ఇప్పుడు మనం మెసేజ్ పెట్టాం కదా, వాళ్ళు నిజంగా వాళ్ళు అలా చేసి ఉన్నట్లయితే కిందే కమెంట్ చేయాలి కదా, మళ్ళీ రిప్లై ఇవ్వాలి కదా. ఏంటండి మేము మీకు 700 వేసాము, మీరేంటి అలా మెసేజ్ చేశారని రియాక్ట్ అవ్వాలి కదా. అది లేదు. అంటే ఇక్కడే అర్థమైపోతుంది ఇలాగా ఛానల్స్ వాళ్ళు ఇంకొక ఛానల్ వాళ్ళని ఇలాగా క్రియేట్ చేయడం. ఓకే, ఇలాగా ఒక ఛానల్ వాళ్ళు ఇంకొక ఛానల్ వాళ్ళ మీద ఇలాగా వచ్చేసి మెసేజ్ పెట్టేసి ఇలా క్రియేట్ చేద్దాం అనుకుంటే మీ పప్పులు అయితే ఉడకవండి. ఇది ఇవాళ వీడియో. నేను మన సబ్స్క్రైబర్ చూసి మళ్ళీ నిజమేమో my mistake తప్పుగా అర్థం చేసుకుంటారని ఇంత క్లారిటీగా నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి వాళ్ళు ఎలా మెసేజ్ పెట్టినా కానీ ఎవరు కూడా నేనైతే మనీ వేపించుకొని వీడియోస్ చేయడం, మనీ వేపించుకొని వర్క్ చేయడం అనేది జరగదు. నా కస్టమర్కి నేను స్టిచ్చింగ్ చేసి స్టిచ్చింగ్ ఛార్జీతోటే నేను వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, ఇదనమాట ఇవాళ వీడియో. అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇలాంటి మెసేజెస్ వచ్చినా అస్సలు మీరు ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళు ఉన్నా కూడా ఇలాంటి ఫేక్ మెసేజెస్ వస్తే ఎవరైనా కానీ రియాక్ట్ అవ్వండి, రెండోసారి పెట్టకుండా ఉంటారు. ఓకే, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎంతో కొంత కొంతమంది కన్నా యూజ్ అనిపిస్తుంది, నేనేంటో అర్థమవుతుందని ఈ వీడియో చేశాను. ఇదండి వాటి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.